హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఇండియన్ T20 cricket team గురించి మాట్లాడుకుందాం. భారత్ శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్న T20 world కప్కి భారత్ జట్టుని ఈరోజు బీసీసీఐ సెలెక్టర్లు ప్రకటించారు. 15 మందితో కూడిన భారత్ జట్టును ప్రకటించారు. మరి ఆ టీం కాంబినేషన్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎవరిని తీసుకోవడం సరైన నిర్ణయం, ఓవరాల్గా బీసీసీఐ నిర్ణయం ఎలా ఉన్నదని నా అభిప్రాయం చెప్తాను. సో ముందుగా అసలు క్రికెట్ టీంలో ఎవరెవరు ఉన్నారనేది క్లియర్గా చూద్దాం. సూర్యకుమార్ యాదవ్ని కెప్టెన్గా కంటిన్యూ చేశారు. అలాగే అక్షర్ పటేల్కు వైస్ కెప్టెన్గా అవకాశం ఇచ్చారు. సో తర్వాత అభిషేక్ శర్మ, సంజు శాంసన్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, శివం దుబే, రింకు సింగ్, బూమ్రా, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, వాషింగ్టన్ సుందర్, ఇషాన్ కిషన్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి. మొత్తం ఈ 15 మంది T20 world cup స్క్వాడ్గా అనౌన్స్ చేశారు. అయితే ప్రస్తుతానికి ఎలాంటి బ్యాకప్ ప్రకటించలేదు. దీనికి కారణం కూడా సెలెక్టర్లు క్లియర్గా చెప్పారు. అవి ఇండియాలోనే మ్యాచ్లు జరుగుతున్నాయి కాబట్టి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనకు అవసరాన్ని బట్టి ఒకటి రెండు మార్పులు చేసుకోవచ్చు, ఎవరైనా ప్లేయర్ ఇంజూరీ అయినా ఏదైనా ఇష్యూ అయితే. కాబట్టి బ్యాకప్ సెలెక్ట్ చేయలేదని చెప్పారు. 15 మందితోటే టీం సెలెక్ట్ చేశారు. టీం సెలెక్షన్ చూసుకుంటే ఖచ్చితంగా ఈసారి సెలెక్టర్లు మంచి నిర్ణయమే తీసుకున్నారు. దానికి తోడు ఒక సాహసోపేత నిర్ణయం తీసుకున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా శుభ్మన్ గిల్లును తప్పించడం మీద ఎక్కువగా విమర్శలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే నా అభిప్రాయం ప్రకారం ఖచ్చితంగా శుభ్మన్ గిల్ పక్కన పెట్టడం మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో చూసుకుంటే శుభ్మన్ గిల్ ఏమాత్రం ఫామ్లో లేడు. అయితే అతనికి పెద్ద ఏజ్ కూడా ప్రాబ్లం లేదు కాబట్టి మళ్ళీ భవిష్యత్తులో ఆడే అవకాశం ఉంది. అయితే లాస్ట్ వరల్డ్ కప్లో కూడా శుభ్మన్ గిల్ ఆడలేదు. ఈసారి కూడా అవకాశం కోల్పోవడం అనేది నిజంగా బ్యాడ్ లక్. కానీ ప్రస్తుత ఫామ్ అనేది ఇంపార్టెంట్. ఖచ్చితంగా శుభ్మన్ గిల్ ఫామ్లో లేడు, అటు టెస్టుల్లోనూ వన్డేల్లోనూ కొనసాగుతున్నాడు. సో ఈసారికి రెస్ట్ ఇవ్వడమే మంచిది. ఫామ్లో లేడు కాబట్టి మళ్ళీ ప్రూవ్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఏజ్ కూడా చాలా ఉంది కాబట్టి మళ్ళీ కంబ్యాక్ ఇచ్చే అవకాశం శుభ్మన్ గిల్కి ఉంది కాబట్టి ఖచ్చితంగా విన్నింగ్ టీమ్నే కావాలి. వరల్డ్ కప్ ఇండియాలో జరుగుతున్నది కాబట్టి చాలా ప్రతిష్టాత్మకం. ఖచ్చితంగా ఎవరైతే ఫామ్లో ఉన్నారో ఇన్ఫామ్ ఆటగాళ్ళనే తీసుకోవడం మంచిది కాబట్టి ఆ గిల్లును తప్పించడం మంచిదనే నా అభిప్రాయం. అది కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. ప్రస్తుతం కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఫామ్ చూసుకుంటే ఏమాత్రం ఆశాజనకంగా లేదు. ఈ రీసెంట్ కాలంలో ఒక్క మ్యాచ్ కూడా అద్భుతంగా ఆడాడు, భారత్ను గెలిపించాడు అన్న మ్యాచ్ ఒక్కటి కూడా లేదు. అత్యంత కెరీర్లోనే అత్యంత దారుణంగా ఉంది ప్రస్తుతానికి సూర్యకుమార్ యాదవ్ ఫామ్. తాజాగా సౌత్ ఆఫ్రికాతో చూసుకున్న T20 సిరీస్లో ఒకటంటే ఒక్క మ్యాచ్లో కూడా ఆడలేదు. కనీసం కాసేపు క్రీజ్లో నిలబడడానికి కూడా ఇబ్బంది పడ్డాడు. ఇలా ఫామ్లో లేని సూర్యకుమార్ యాదవ్ని అసలు జట్టులో ఎందుకు తీసుకున్నారు, అది కూడా కెప్టెన్గా ఎందుకు కొనసాగిస్తున్నారని ఆ ప్రశ్నలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ ఖచ్చితంగా తన మార్కు చూపించుకుంటున్నాడు.
ఆసియా కప్లో కావచ్చు, రీసెంట్గా మనం ఇందులో కూడా చూడొచ్చు, సౌత్ ఆఫ్రికా సిరీస్లో కూడా టీమిండియా విజయం సాధించింది. టీ20లో బాగా విజయాలు సాధిస్తుంది. సో కెప్టెన్గా ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఆటగాడిగా మాత్రం ఫామ్ అందుకోవాల్సి ఉంది. అయితే రీసెంట్గా మనం తిలక్ వర్మ కూడా దీని మీద కామెంట్ చేశాడు. సూర్యకుమార్ యాదవ్ ఫామ్లో లేడు అనుకోవడం ఏమాత్రం సరైంది కాదు. ఎందుకంటే ఒక్క ఇన్నింగ్ ఆడితే చాలు మళ్ళీ తన ఫామ్ను అందుకోగలుగుతాడు. అలాంటి బ్యాట్స్మెన్ నిజంగానే సూర్యకుమార్ యాదవ్ ఆట గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా దీన్ని ఊహించవచ్చు. ఖచ్చితంగా ఒక్కటంటే ఒక్క మ్యాచ్ ఒక్క ఇన్నింగ్లో బాగా ఆడితే మళ్ళీ సూర్యకుమార్ ఫామ్ అందుకునే అవకాశం ఉంది. అంటే సమతుల్యం కూడా ఉండాలి, ఖచ్చితంగా టీమును నడిపించగలిగే కెపాసిటీ ఉండాలి. అన్ని యాంగిల్స్లో ఆలోచించిన తర్వాతే ఆ సెలెక్టర్లు ఈ నిర్ణయం తీసుకుని ఉంటారని నేను భావిస్తున్నాను. ఇక మూడోది ఇషాన్ కిషన్ ఎంపిక. ఖచ్చితంగా సెలెక్టర్లను అభినందించాల్సింది ఏదైనా ఉందంటే ఇషాన్ కిషన్ ఎంపిక అని చెప్పొచ్చు. ఎందుకంటే అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు, దేశావళి మ్యాచ్ల్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. తాజాగా ముస్తాక్ అలీ టోర్నమెంట్లో అయితే టాప్ స్కోరర్గా ఉన్నాడు. దాదాపు ప్రతి మ్యాచ్లో రాణించాడు. ఆ జట్టుని ఫైనల్కి తీసుకెళ్లడమే కాకుండా ఫైనల్లో అదిరిపోయే సెంచరీ కూడా కొట్టాడు. ఓవరాల్గా ఈ టోర్నీలో 36 సిక్స్లు కొట్టాడు. అంతేకాదు 500కు పైగా పరుగులు చేశాడు. అందులో 2 సెంచరీలు, 2 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. సో ఈ రీసెంట్ ఫామ్ను చూసుకుంటే ఖచ్చితంగా ఇషాన్ కిషన్కి జట్టులో చోటు ఇవ్వాలని అందరూ భావిస్తున్నారు. సెలెక్టర్లు కూడా తాజా ఫామ్ని బేస్ చేసుకుని ఇషాన్ కిషన్కి జట్టులో చోటు ఇచ్చారు. ఖచ్చితంగా అతడు ప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు ప్రస్తుతం శుభ్మన్ గిల్ టీంలో లేడు, యశస్వి జైస్వాల్ తీసుకోలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇన్నింగ్ని అభిషేక్ శర్మ ప్రారంభిస్తాడు. సో అభిషేక్ శర్మతో పాటు ఓపెనర్గా ఎవరు ఉండాలనే దానికి కూడా ఇషాన్ కిషన్ రూపంలో ఆ సమాధానం దొరికిందని చెప్పొచ్చు. ఒకవేళ సంజు శాంసన్ లేదా ఇషాన్ కిషన్ ఇద్దరు ఓపెనింగ్ చేసే అవకాశం ఉంది. అలాగే వన్ డౌన్లో కూడా బ్యాటింగ్ చేయగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఇషాన్ కిషన్ టీంలో ఉండాలని గట్టిగా కోరుకుంటారు. వైస్ కెప్టెన్ అక్షర్ పటేల్ ఎంపిక కూడా సరైందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం టీంలో అనుభవజ్ఞులు తక్కువగానే ఉన్నారు. కాబట్టి సూర్యకుమార్ యాదవ్, అక్షర్ పటేల్ లాంటి వాళ్ళు ఖచ్చితంగా టీంకి అవసరం ఉంటుంది. ఎలాగో జట్టులో ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా ఉన్నాడు. సో ఇలాంటి సీనియర్లు పూర్తిగా కాకపోయినా యువకులతో కూడిన సీనియర్లు జట్టులో ఉండడం, వారి సలహాలు ఇప్పుడు, ఎందుకంటే మనకి చాలా సందర్భాల్లో చూసాం అక్షర్ పటేల్ ఇటు బ్యాటింగ్లో అవ్వచ్చు, అటు బౌలింగ్లో అవ్వచ్చు అద్భుతంగా రాణిస్తున్నాడు. జట్టుకి ఖచ్చితంగా అవసరమైన సమయంలో కీలక ఇన్నింగ్స్ ఆడుతున్నాడు. అలాగే అవసరమైన టైంలో వికెట్లు కూడా తీస్తున్నాడు. సో ప్రస్తుత ఫామ్ చూసుకుంటే అక్షర్ పటేల్కి ఈ పదవి ఇవ్వడం ఖచ్చితంగా మంచి జరుగుతుంది. భవిష్యత్తులో కూడా అక్షర్ పటేల్ మనకి మంచి మ్యాచ్ విన్నర్గా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అతడి ఎంపిక కూడా సరైందనే భావిస్తున్నాను. అంతేకాదు ఆల్రౌండర్లు కూడా చాలా స్ట్రాంగ్గానే ఉన్నారు మన టీంలో. హార్దిక్ పాండ్యా అద్భుతమైన ఆల్రౌండర్. మనం నిన్న మ్యాచ్లో కూడా చూసాం, సౌత్ ఆఫ్రికా మీద పరుగులు వరద పారించాడు. ఒక మెరుపు ఇన్నింగ్స్తో ఆ జట్టుకి మ్యాచ్ను దూరం చేశాడు. అలాగే శివం దూబే అద్భుతమైన ఆల్రౌండర్. అతడికి తోడు వాషింగ్టన్ సుందర్ రూపంలో ఒక ఆల్రౌండర్ ఉన్నాడు. అక్షర్ పటేల్ కూడా ఆల్రౌండరే. రింకు సింగ్ తీసుకోవడం కూడా సరైన నిర్ణయమే. ఎందుకంటే అవసరమైన టైంలో భారీ హిట్టింగ్ చేయగలుగుతాడు, ఆ బౌలింగ్ కూడా చేయగలుగుతాడు. ఇలా మొత్తంగా చూసుకుంటే ఇటు బ్యాట్స్మెన్ అవ్వచ్చు, బౌలర్లు అవ్వచ్చు, ఓవరాల్గా జట్టు పూర్తి సమతుల్యంతో ఉన్నది. ఖచ్చితంగా ఈ టీంతో భారత్ వరల్డ్ కప్ గెలడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. బౌలింగ్ ఆప్షన్ కూడా మనకి బాగానే ఉంది. ఆ బుమ్రా ఆల్రెడీ జట్టులో ఉన్నాడు. అర్షదీప్ సింగ్ అద్భుతంగా రాణిస్తున్నాడు. ఆ వరుణ్ చక్రవర్తి కూడా అద్భుతమైన బౌలింగ్ చేస్తున్నాడు, ఫామ్లో ఉన్నాడు. వీరితోడు కుల్దీప్ యాదవ్ కూడా జట్టులో ఉన్నాడు. ఇటు ఫేస్ అవ్వచ్చు, ఇటు స్పిన్ అవ్వచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మనకి టీం ఒక మంచి కాంబినేషన్ తోనే ఉన్నదని చెప్పొచ్చు. సో ఇక వరల్డ్ కప్ షెడ్యూల్కి వస్తే ఫిబ్రవరి 7వ తేదీ నుంచి మార్చి 18వ తేదీ వరకు ఈ టోర్నమెంట్ జరుగుతుంది. భారత్ మ్యాచ్ల విషయానికి వస్తే ఫిబ్రవరి 7వ తారీఖున యుఎస్ఏతో ఫస్ట్ మ్యాచ్ ఆడుతుంది. అలాగే 12వ తేదీ నమీబియాతో మ్యాచ్ ఆడుతుంది. అలాగే ఆ 15వ తారీఖున ముఖ్యంగా పాకిస్తాన్తో మనకి మ్యాచ్ ఉంటుంది. అదే ఈ వరల్డ్ కప్లో పెద్ద మ్యాచ్ అని చెప్పొచ్చు. అలాగే 18వ తేదీన నెదర్లాండ్తో మ్యాచ్ ఆడుతుంది. లీగ్ మ్యాచ్లు ముగిసిన తర్వాత ఫిబ్రవరి 21 నుంచి మార్చి 1వ తేదీ వరకు సూపర్ 8 మ్యాచ్లు జరుగుతాయి. మార్చి 4వ తేదీన మొదటి సెమీఫైనల్, మార్చి 5న సెకండ్ సెమీఫైనల్ జరుగుతాయి. ఇక ఫైనల్ మార్చి 8వ తేదీన ఫైనల్ జరుగుతుంది. ఖచ్చితంగా మనం భారత్ జట్టు ఎంపిక చూసుకున్నా, అలాగే మనకి హోమ్ టౌన్ కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే మనం ఏ శ్రీలంక భారత్ కలిపి ఈ టోర్నమెంట్కి ఆతిథ్యం ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకి అన్ని విషయాల్లో అనుకూలంగానే ఉంటుంది. ఈసారి వరల్డ్ కప్ గెలడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఫైనల్లో ఖచ్చితంగా భారత్ జట్టుని మనం చూడగలుగుతామని ఆశించవచ్చు. ఈ వరల్డ్ కప్ ముందే భారత్ న్యూజిలాండ్తో సిరీస్ ఆడుతుంది. జనవరి 11 నుంచి న్యూజిలాండ్తో సిరీస్ ప్రారంభమవుతుంది. ఈ సిరీస్లో 3 వన్డేలతో పాటు 5 టీ20 మ్యాచ్లు భారత్ న్యూజిలాండ్ తలపడతాయి. అయితే న్యూజిలాండ్తో ఆడే జట్టు కూడా సేమ్ వరల్డ్ కప్లో ఏదైతే టీం ఆడుతుందో అదే టీం ఆడుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రాక్టీస్ కూడా భారత్ జట్టుకి ఎక్కువ వస్తుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఇండియా ఈసారి వరల్డ్ కప్ గెలాలని ఆల్ the best చెప్దాం.